నా పొలం అంతా ఇది ఎంత ఇట్లా కట్టేసినారు, ఇట్లా కట్టేసినారు, ఇది ఇంత అన్యాయంగా చేసినారు. నేను ఏమి చేయగలను? మీరంతా నాకు న్యాయం చేయాలని నేను చేస్తున్నాను. అంతకు న్యాయం జరగనప్పటికీ నేను ఏదైనా గురువుల మంది అయినా తాగి చచ్చిపోతాను. మా పితరాశితము ఇది, మా తాత సంపాదించిన భూమి. మేము నలుగురం అన్నదమ్ములము మేము నలుగురం అన్నదమ్ములము. మాకు ఇది తెలియకని మా నోరు కొట్టి మా అన్యాయం చేసి వాడు మా లాస్ట్ తమ్ముడు అమ్ముకున్నాడు. ఉప సర్పంచ్ మా లాస్ట్ తమ్ముడు రామకృష్ణ అమ్ముకున్నాడు.
వాళ్ళ ముగ్గురు.
మా తమ్మునికి రామకృష్ణకు సపోర్టు హరీష్ రెడ్డి ఉండి వాళ్ళు మగ్గే చేసినారు. నాకు అన్యాయం జరిగింది. నేను కోర్టు ఉంటే డిగ్రీ పేపరు తెచ్చుకొని చేసిన. అధికారులు అన్యాయం చేసినారు. అధికారులు న్యాయం చేయండి. నాకు న్యాయం జరగకపోతే నేను ఇన్నే గుడులు మందు తాగి చచ్చిపోతాను.